ఒక సముదాయంలో మొక్కల నిర్మాణం, దానిలోని అంశాలు పరిసరాలకు అనుగుణంగా నిరంతరం మార్పులు చెందుతూ ఉంటాయి. ఒక సముదాయంలోని మొక్కల నిర్మాణం, దానిలోని అంశాలు పరిసరాలకు అనుగుణంగా నిరంతరం మార్పులు చెందుతూ ఉంటాయి. ఈ మార్పులన్నీ చివరికి ఒక స్థిరమైన, పక్వమైన సమతాస్థితికి సమతాస్థితికి దగ్గరగా ఉన్న మొక్కల సంఘాన్ని ఏర్పరుస్తాయి. దీన్నే చరమ సంఘం అంటారు. ఈ మార్పులన్నీ చివరికి ఒక స్థిరమైన, పక్వమైన సమతాస్థితికి దగ్గరగా ఉన్న మొక్కల సంఘాన్ని ఏర్పరుస్తాయి. దీన్నే చరమ సంఘం అంటారు. ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘాలతో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటారు. ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘటనంతో జాతులు జాతుల సంఘటనతో మార్పులు జరగడాన్ని ఆవరణ సంబంధ అనుక్రమం అంటారు. అనుక్రియ ప్రక్రియ ముందుగా ఎలాంటి జీవ అంటే అనుక్రియ ప్రక్రియ అనేది ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట, అంటే నగ్న శిలలు లేదా ఏదో ఒక కారకాల వల్ల అంటే నశించిపోయిన ప్రదేశాలలో మొదలవుతుంది. అంటే అనుక్రమం అనేది ఏమీ లేనటువంటి శిలల్లోనే మొదలుపడుతుంది, లేదా అంతకు ముందే చచ్చిపోయినటువంటి ప్రదేశంలో కూడా మొదలవుతుంది. ప్రాథమిక అనుక్రమం ప్రాథమిక అనుక్రమం, ద్వితీయ అనుక్రమం, రెండు అనుక్రమాలు ఉన్నాయి. అనుక్రమం మనకి రెండు రకాలు. ఫస్ట్ వన్ వచ్చేసి ప్రాథమిక అనుక్రమం, ద్వితీయ అనుక్రమం. ప్రాథమిక అనుక్రమం వచ్చేసి శిలలు ఉన్న ప్రాంతాలలో. ద్వితీయ అనుక్రమం అంటే ఏవో కారణాల వల్ల జీవులు నశించిపోయిన ప్రాంతాల నుండి మనకి రావడం జరుగుతుందన్నమాట. ప్రాంతాలలో మొదలవుతుంది. ప్రాథమిక అనుక్రమానికి ఉదాహరణకి ఏంటంటే లావా చల్లబడిన చల్లబడిన తర్వాత ఏర్పడే ప్రదేశాలు, లే రాతి నేలలు ప్రదేశాలు, రాతి నేలలు కొత్తగా అంటే లావా చల్లబడిన తర్వాత ఏర్పడిన ప్రదేశాలు, రాతి నేలలు, కొత్తగా ఏర్పడిన సరస్సులు లేదా రిజర్వాయర్లు అనమాట. ప్రాథమిక అనుక్రమానికి ఉదాహరణ లావా చల్లబడిన తర్వాత ఏర్పడిన ప్రదేశాలు కానీ, రాతి నేలలు ఇవన్నీ వస్తాయి అన్నమాట. ద్వితీయ అనుక్రమానికి ఉదాహరణ ఏంటంటే పాడుబడిన వ్యవసాయ భూములు లేదా నిప్పు వల్ల లేదా చెట్లు నరకడం వల్ల నాశనమైన అరణ్యాలు, అంటే అరణ్యాలు నాశనమైపోయిన అడవులు, వరదలకు గురైన నేలలు, ఇవి ద్వితీయ అనుక్రమానికి వస్తాయన్నమాట. ప్రాథమిక అనుక్రమం కంటే ద్వితీయ అనుక్రమం చర్య వేగవంతంగా జరుగుతుంది. అంటే ద్వితీయ అనుక్రమంలో జీవులు వేగంగా అభివృద్ధి చెందుతాయి అనమాట. అనుక్రమం అనుక్రమం జరిగే కొలది జంతువులు విచ్ఛిన్నకారుల సంఖ్య. ఇక్కడ మనకి క్రమకం అంటే ఏంటో చూద్దాం. క్రమకం క్రమకం అంటే ఒక ప్రదేశంలో ఒక ప్రదేశంలో వివిధ సముదాయాలలో వివిధ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో వరుస నిశ్చితమైన క్రమంలో వరుసగా మారే విధానాన్ని క్రమకం అంటారు. ఒక ప్రదేశంలో వివిధ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో మారే విధానాన్ని క్రమకం అంటారు. అనుక్రమంలో అనుక్రమంలో మాధ్యమిక సముదాయాలు సముదాయాలను క్రమకీయ దశలు లేదా క్రమకీయ సముదాయాలు అని పిలుస్తారు. మాధ్యమిక మాధ్యమి మాధ్యమిక అనుక్రమ దశలలో జీవజాతుల వైవిధ్యంలో మార్పులు, జాతుల సంఖ్య పెరగడం, జీవద్రవ్యరాశి మొత్తం పెరగడం జరుగుతుంది.
ఏంటి? క్రమకం, క్రమకీయ దశలు, క్రమకీయ సముదాయాలు. క్రమకం అంటే ఏంటి? ఒక ప్రదేశంలో వివిధ సమయ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో వరుసగా మారే విధానాన్ని క్రమకం అంటారు. అనుక్రమంలో మాధ్యమిక సముదాయాలను క్రమకీయ దశలు లేదా క్రమకీయ సముదాయాలను పిలుస్తారు. అంటే అనుక్రమంలో మాధ్యమిక సముదాయాలను మాధ్యమిక సముదాయాలను క్రమకీయ సముదాయాలను పిలుస్తారు. ప్రాథమిక అనుక్రమం కంటే ద్వితీయ అనుక్రమం వేగంగా జరుగుతుంది. అనుక్రమం జరిగే కొలది జంతువులు, విచ్ఛిన్నకారుల సంఖ్య మరియు మరియు రకాలు మారుతూ ఉంటాయి. నీరు లేదా తేమ గల ప్రదేశాల్లో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమాన్ని నీరు లేదా నీరు నీరు లేదా తేమగల తేమగల ప్రదేశాల్లో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమాన్ని జలక్రమం జల అనుక్రమం అని, జలాభావ అంటే జలాభావ అంటే జలం లేనటువంటి లేదా శుష్క ఆవాసాల్లో ప్రారంభమయ్యే అనుక్రమాన్ని జలాభావ అనుక్రమం అంటారు. జల అను జలక్రమకం, జలాభావ క్రమకం, జలక్రమకం, జలాభావ క్రమకం. జలక్రమకంలో వివిధ క్రమక్రియ దశలు క్రమకీయ దశల నుండి ప్రారంభమై సాధారణ స్థితులు మారతాయి. అంటే జలక్రమంలో నుంచి సాధారణ స్థితులు మారతాయి అనమాట. బంజరు భూముల్లో మొదట ఆవాసం ఏర్పరచుకున్న మొక్కలు ప్రారంభ మొక్కలు లేదా మార్గదర్శక మొక్కలు లేదా బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలను బంజరు భూమిలో బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలు ప్రారంభ మొక్కలు లేదా మార్గదర్శక మార్గదర్శక మొక్కలు ఏర్పరచుకునే మొక్కలు అంటారు. రాతి ఉపరితలంపై.